హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను రైస్ అయితే వండేసాను ఆల్రెడీ. చూడండి, రైస్ అయితే వండేసాను. సో ఇంకొచ్చేసి
ఈ వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అండి. నేనైతే రైస్ అయితే వండేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ స్నానానికి అయితే వెళ్ళేసి వచ్చేసాను. ఇక వచ్చిన తర్వాత అయితే తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి లెమన్ రైస్. అంటే ఆనియన్ వేయకుండా మనం లెమన్ రైస్ చేసేది తొందరగా అయిపోతుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటాడు. మా mintu అయితే ఇష్టంగానే తింటాడు. ఎందుకంటే ఆ ఎర్రగడ్డలు వేసింటాం కదా, ఆనియన్ వేసింటాము, అవన్నీ పక్కన పెట్టేసి తింటాడనమాట. కొద్దిగా వేరుశనగ విత్తనాలు ఎక్కువగా వేసి చేస్తే బాగా ఇష్టంగా తింటారు. mintu అంతే, chintu కూడా అంతే. సో వాళ్ళకి ఇష్టమైనది మనం చేయాలి కదా. చూడండి, ఇక్కడ నేను ముందుగానే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేశాను. కరివేపాకు కొద్దిగా పక్కన తీసాను పెట్టాను. ఇంకా తెల్లగడ్డలు అంటాం కదా, అది కూడా వలిసేసి కొద్దిగా నజగట్టేసి అక్కడ పెట్టేశాను. లెమన్ది రసం పిండేసి ఒక బౌల్లో పెట్టేశాను. ఇంకా శనగిత్తనాలు అయితే ఫస్ట్ నూనెలోకి వేసేసి తీసేస్తామని నూనెలోకి వేసేసాను శనగిత్తనాలు. సో మీతో మాట్లాడుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం మాట్లాడానో వాయిస్ ఏం లేదు కదా, వాయిస్ అయితే కట్ చేసేసానండి. ఎందుకంటే ఇంకా డిస్టర్బెన్స్ వస్తుంది, పాటలు అయితే పెట్టేశారు బయట. సో సాటర్డే కదా, అందుకనేసి ఆ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి మన దీంట్లో అట్లే పెట్టేసి మనకు నాకు కాపీరైట్ అయితే క్లైమ్ అయిపోతుంది, అందుకనేసి కట్ చేశాను. ఇక జీడిపప్పు కూడా కొద్దిగా వేస్తున్నాను చూడండి ఇష్టంగా. అవైతే దొరికితే కానీ మా mintu పక్కన తీసేసి పెట్టేస్తాడు, అట్లా ఉంటుంది. మీతో అయితే ఇంకొకటి షేర్ చేసుకోవాలండి నేను. నాది ట్రైపాడ్ ఉంది కదా, ఆ ట్రైపాడ్ అయితే ఎవరో ఇంచేశారు మా ఇంట్లోనేనండి. ఎవరో అంత కోపంగా ఉంచేశారు, నాకు అస్సలు తెలియలే తెలియదు. పొద్దున్నే లేచి వీడియో తీస్తామనేసి నేను ట్రైపాడ్ ఎదుగుతుంటే ఏమైపోయిందో ఏమో, ట్రైపాడ్ ఇరిగిపోయిందనేసి మా mintu చదువుతుండే అక్కడే కూర్చొని అడిగాను, ట్రైపాడ్ నువ్వే ఇరిగేసినావు? లేదమ్మా నీ పైన ఒట్టు, నేను అస్సలు ముట్టనే లేదు, ఇరగలేదు అన్నాడు.
ఈజీగా అయితే చేసుకోవచ్చు మనం అంత
నేను ఇక ఎవరు ఇరిగేశారప్ప అని మీ చింటూని అడిగితే, చింటూ లేదు నాకు తెలీదు, ఏమో నాకు తెలీదు అనేస్తాడు మా చింటూగాడు.
చూడు, ఇక్కడ కంట కూడా ఇరిగింది.
నాకైతే చాలా బాధగా అనిపించింది. సో అదే చెప్పుకుంటూ చేస్తున్నాను. ఒక్కొక్క దగ్గర వాయిస్ కట్ చేయలేదు చూడండి. మళ్ళీ వాయిస్ ఇవ్వడం అంటే ఇక పెద్ద పని కదా అనేసి నేను ఇంకా అలానే ట్రై చేద్దామనేసి ఇక వాయిస్ అలానే ఇస్తూ ఉంటే మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చేసింది, అంటే బయట వాయిస్ వినిపిస్తుంది. సో కాపీరైట్ క్లైమ్ అయితే ఇంకా అంతే, మన ఛానల్ ఎగిరిపోతుంది. ఇప్పుడే ఫిఫ్టీన్త్ నుంచి అన్ని ఛానల్స్ పిటపిటా పటపటా అని అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇంకా మందేమో అరకొరకు అదే ఛానల్ కదా, ఇంకా అది కూడా పోతే చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో అందుకనేసి నేను అవి అది వాయిస్ అయితే కట్ చేశాను. బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్లో ఉండే మ్యూజిక్ని అయితే అది వాయిస్ని అయితే కట్ చేసి పారేశాను. నేను మాట్లాడుతున్నా కూడా. సో నేను ఇంకా కట్ చేయాల్సి వచ్చింది తప్పని పరిస్థితిలో. అంతకంటే చాలా బాధ, నా ట్రైపాడ్ ఇరిగిపోయింది. నేను ఇక నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎవరు ఇరిగేసినారో మనం తెలుసుకోవాలి, చూద్దాం ఎవరు ఇరిగేసినారో. అందరితో అడుగుతున్నాను, ఎవరు నాకు తెలియదు నాకు తెలియదు అన్నాం. చూద్దాం. నాకు ఇంకా లెమన్ రైస్ అయితే చేద్దామని రైస్ అంతా తీసి పెట్టేశాను. చల్లగా కావాలనేసి కలపాలి కదా, అంతా మిక్స్ చేయాలి కదా, అందుకనేసి. ఇక నేను కాఫీ తాగాలి పొద్దున్నే, కాఫీ లేకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. మీలో ఎవరైనా కాఫీ తాగుతారా? పొద్దు పొద్దున్నే కాఫీ లేకుండా ఉండలేము అనేవాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. నాలాగా నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా అడిక్ట్ అయిపోయాను నేనైతే. పొద్దున్నే కాఫీ తాగలేదంటే బ్రష్ చేసిన తర్వాత, లేక బ్రష్ చేయకుండా ముందు కాదు కానీ బ్రష్ చేసిన తర్వాత కాఫీ తాగలేదంటే ఇక నాకు తలనొప్పి అలా ఇలా రాదు, అప్పుడే రాదు. ఒక eleven twelve o'clock start అయిపోతుంది, ఇంకా డే అంతా డిస్టర్బ్ చేసేస్తుంది నాతో. అందుకనేసి నేను కాఫీ తాగకుండా ఉండలేను, తాగుతాను. సో ఇంకా అలవాటు అయిపోయింది, తప్పలేదు. చిన్నప్పటి నుంచి గ్లాసులు గ్లాసులు చెంబులు చెంబులు తాగేవాళ్ళం మేము. మేమంటే నేను ఓకే అట్లా ఉండేది. ఒక చెంబు, పెద్ద చెంబు నుంచి తాగేవాళ్ళం కాఫీ అప్పుడు. ఇప్పుడు కూడా తాగేది అలవాటు అట్లే ఉంది నాకు, తగ్గలే లేదు. మీలో ఎవరైనా చిన్నప్పుడు కాఫీ లేకపోతే ఏడుస్తారా? నేనైతే చిన్నప్పుడు కాఫీ లేకపోతే అస్సలు చాలా బాధగా అనిపిస్తుంది. ఒక పెద్ద గ్లాస్ కాఫీ కావాలి స్కూల్ నుంచి వచ్చేటట్టుగా మా అమ్మ చేసి పెట్టుకోపోతే నేను ఏడుస్తా అంటే అట్లా ఉంటాను అనమాట. ఇక mintu బాక్స్కి అయితే ప్యాక్ చేసేసి పక్కన పెట్టేశాను బాక్స్ను. ఇక మా అత్త అయితే బయట అయితే క్లీన్ చేసి ముగ్గు పెడుతుంది. ఇక్కడ ఉన్నారు చూడండి, బయట నేను కూర్చొని ఏందో ఎడిట్ చేసుకుంటూ ఉంటే ట్వంటీ రూపీస్కి ఏమో వచ్చినా ఇక రాక అనేసి ఏంది పాప అయితే పిలిచింది.
మీరైతే ఇదా వాన వస్తుంది.
సో నేనైతే వెళ్ళాను, చూశాను. నాకు కావాల్సిన నేను తీసుకున్న వీడియోలో మీరు చూడండి.
ప్లాస్టిక్ సామాన్ వాళ్ళ అమ్మ అయితే అది తీసుకుంటుంది. సో మేమైతే ఇక్కడ ఇక్కడైతే ఉన్నాం. ప్లేట్స్ नहीं है।
प्लेट्स, हाँ, प्लेट खाना खाने वाला प्लास्टिक का।
हाँ हाँ दिखाइए। Plastics items.
వాళ్ళ కొడుకునైతే వాళ్ళకి ఇచ్చేసి ఇంక నేను ఏమైనా తీసుకుందామని చూద్దాను. ఇది ఉంది కదా, ఇది ఏంది చేయి మాదిరిగా ఉందంటే ఇది వెనక వీపు కొరుకునేదంట. అబ్బా స్వామి, ఇట్లాంటివి కూడా ఉన్నాయా అనుకున్నాను నేనైతే. నేను తీసుకున్నట్టుగా చూపిస్తున్నాను, మీరు చూసేయండి. ఇక మా chintu అయితే వాడు ఇంట్లోనే ఉండే రాలేదు. చూసి ఉంటే నాతో పాటు పరిగెత్తి వస్తాండే, అవి కావాలి ఇవి కావాలని పిక్కుంటా ఉండే. కాకపోతే వాడిని తోడుకోపోలేదు కదా కిందికి. సో ఏమేమి తీసుకున్నానో నేను చూపిస్తున్నాను చూడండి. ఇక నార, ఓకేనా, స్పూన్సు, ఇంకొచ్చేసి ఇది వచ్చేసి ఎగ్ మిక్స్ చేసేది తీసుకున్నా, ఒక స్మాల్ టబ్ తీసుకున్నా.
బౌల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ అయినా కూడా ప్లాస్టిక్ మాదిరిగా కనిపిస్తుండే. ఒక నైఫ్ తీసుకున్నా అట్లా అంటే అట్లా కనిపిస్తూనే ఉంటాయి. మా చింటూ చూడండి, ఫస్ట్ నైఫ్ తీసుకో, పిల్లలు అసలు నైఫ్ ముట్టుకోకూడదు ఈరా అంటే నేను ఇవ్వను అంటాడు. ఇదైతే తలతలా మెరిసిపోతుంది, బాగానే కట్ అవుతుంది. సో చూడాలి ఎన్ని రోజులు వాళ్ళకి వస్తుందో ఎన్ని రోజులు లేదు. ఇక్కడ మా చింటూ నాకు ఇవేమంటాడు తెలిసిన వాడు, సూపర్ సూపర్ గిన్నె అమ్మ, సూపర్ గిన్నె అమ్మ అంటాడు. <laughs> సూపర్ గిన్నె అంట అది. సో ఇచ్చాను, వాడు గుండె పైన పెడుతుంటే వాడు నవ్వుతున్నాడు. అంత పాటు కొద్దిగా ఆడిపించాను. వాడు ఏం చేస్తాడు చూడండి, మనం ఏం చేస్తే అదే చేస్తాం మన చిన్నపిల్లలు అనేసి బాగా అర్థమైపోతుంది. చూడండి, నేనేం చేస్తాను వాడు కూడా సేమ్ అదేనే చేస్తున్నాడు.
అవ్వ ఏం చేస్తున్నావు?
ముద్ద.
నైట్ డిన్నర్లోకి అయితే రాగి ముద్ద. Thank you, bye. Thank you for watching. Bye bye.